నేను 2015లో బొంబాయి వెళ్ళినా సార్ కూలి పని కోసం. అక్కడ ఒక అమ్మాయితో పరిచయం అయింది సార్. అయితే ఆమె ఇక ప్రేమించుకున్నట్టు అయిపోయింది, ఇద్దరం ప్రేమించుకున్నాం సార్. సరే ఉండిపోయింది, ఆమె నా దగ్గర ఉండిపోయింది, ఇద్దరం కలిసి బొంబాయిలోనే ఉన్నాం. 2017 9వ నెలలో బాబు, అమ్మాయి పేరు రియా సార్.
అమ్మాయి పేరు? ఓకే, చెప్పండి.
2017లో 9వ నెలలో బాబు జన్మించాడు సార్. బాబు జన్మించినాక ఒక సంవత్సరంన్నర మేము కలిసే ఉన్నాం. తర్వాత నేను ఫస్ట్ రైతు బంధు చెట్లు ఇచ్చినప్పుడు నేను ఊరికి వచ్చేసిన లోపల, అంత లోపల వాళ్ళ ఊరోని వాడు ప్రేమిస్తున్నాడని ఆమె వెంబడి పడితే ఆమె వాడిని పెళ్లి చేసుకుని నాకు ఏం చెప్పింది, నువ్వేం రాకు, నువ్వు అక్కడ ఉండిపో, నేను ఇంట్లోనే ఉంటున్నాను అన్నది. సరే నీ ఇష్టం, కానీ ఇప్పుడు నీ ఇష్టం కాబట్టి నేను ఏమనలేకపోయినా సార్. తర్వాత బాబు కోసం పాలకు పైసలు నేనే పంపించాను సార్.
ఎందుకు తను?
వాడు చూపి బాబుని చూడలేడు సార్. నేనే పైసలు పంపించేది నెల నెలకు 2,500, ప్రతి నెల 2,500 పంపించేది.
ఓకే.
ఇక తర్వాత లాస్ట్ మూమెంట్లో ఇక బాబుని వాడు సరిగ్గా చూసుకున్న కొట్టడం వల్ల మీ బాబుని నువ్వు తీసుకోపో అని నాకు రియా ఫోన్ చేసి చెప్పింది సార్. నేను ఫస్ట్ లాక్డౌన్లో 2007 నెలలో బాబుని తీసుకొచ్చుకున్నా సార్. తీసుకొచ్చిన తర్వాత బాబు నా దగ్గర మంచిగా ఉన్నాడు. పోయిన మొన్న 2022లో 8వ నెల 24 తారీఖు ఒక 2-3 రోజుల ముందు ఫోన్ చేసి నా బాబుని నాకు చూపించు, నేను ఊరు వెళ్ళిపోతున్నా అని చెప్పింది, బంగ్లాదేశ్ వెళ్ళిపోతున్నా అని చెప్పింది.
ఆమె బంగ్లాదేశ్ నీకు ముందు చెప్పలే పెళ్ళప్పుడు?
తెలియదు సార్, అప్పుడు తర్వాత తెలిసింది. బాబు నేను పెళ్లి చేసుకున్న 6 నెలలకు తెలిసింది సార్.
అప్పుడు మరి నువ్వేమనలే?
ఏమన్నా అంటే ఉండిపోయింది సార్, ఆమె ఉంటా అని చెప్పింది. తెలంగాణ కూడా తెచ్చుకున్నా
ఓకే, తెలంగాణ కూడా తెచ్చుకున్నావు.
ఇక్కడ 2-3 నెలలు షాద్నగర్లో ఉన్నా సార్. ఉంటే ఇక నేను ఉండను వెళ్ళిపోతా అంటే వెళ్ళిపోతుంటే సార్ అని వెళ్ళిపోయింది. నాకు చెప్పకుండానే పోయింది.
ఓకే.
పోయి మళ్ళా సూరత్ పోయి మళ్ళీ ఫోన్ చేసింది, నేను నీతోనే ఉంటా అంటే మళ్ళీ ఫోన్ చేసింది, మళ్ళీ పోయినా నేను బొంబాయి.
ఓకే, లాక్డౌన్లో 7 నెలల 7వ తారీఖు నాడు ముంబై పోయినావు. తర్వాత ఏమైంది?
పోయి ఏమైందంటే బాబు వాళ్ళ బంధువులు అందరూ ఉన్నారు సార్. వాళ్ళ చెల్లెలు, చెల్లెల మొగుడు, చెల్లెల మరిది, ఏమైనా చేసుకున్నాడు అందరూ కలిసి నన్ను కొట్టి బాబుని తీసుకుని వెళ్ళిపోయింది సార్.
ఓకే.
అయినా నేను అప్పుడు పోలీస్ స్టేషన్ పోతే పోలీసు వాళ్ళు అంత పట్టించుకోలేదు సార్. తిరిగి ఊరికి వచ్చేసాను సార్. నా కొడుకు ఇక్కడ సార్, బాంబే తీసుకెళ్ళకన్నా ముందు వాళ్ళ అమ్మ వారికి తీసుకోపోక ముందు సార్. ఇది ఇక్కడ స్కూల్ పోయింది సార్.
ఇక్కడ స్కూల్కి పోయిండా బాబు?
ఇది Balapur government school sir.
ఎక్కడిది?
Balapur government school sir.
ఒక్క నిమిషం. పోయిండా స్కూల్కి బాబు అక్కడ?
పోయింది సార్.
ఇంకేమున్నాయి నీ కొడుకుది?
బర్త్ సర్టిఫికేట్ ఉంది సార్.
ఓకే, మామూలుగా నిమిషం. ఇప్పుడు నీకేం కావాలి బాబు తిరుపతి?
నాకు కొడుకు కావాలి సార్, మా కొడుకు కావాలి. ఇంకోటి వాడికి పోయినాక బాబు సరిగా తింటలేడు, జ్వరం వస్తుంది సార్ వానికి.
వాళ్ళు ఫోన్
నీకేంటో తెలిసిన జ్వరం వచ్చిందని?
వేరే అతను ఫోన్ చేస్తున్నాడు సార్. నాకు ఫోన్ చేసి నీ కొడుకుకు మలేరియా వచ్చింది, మళ్ళీ ఎవరు హాస్పిటల్ చూపిస్తలేరు, పైసలు పంపించంటే పైసలు పంపించాను సార్ నేను.
ఎన్నిసార్లు పంపించినావు?
ఇప్పటికి 2-3 సార్లు పంపించాను సార్.
ఇచ్చిందా మరి?
ఇక ఇచ్చిరో ఏదో తెలియదు సార్.
మీ కొడుకు ఖర్చు పెట్టింది కూడా తెలియదు నీకు?
తెలియదు. కానీ ఇప్పటికీ నా కొడుకు ఏమన్నా అంటే వాడు ఎప్పుడైనా పోయినప్పుడు నీకేం కావాలి చిన్న అని అడిగితే నాకు ఒక షాంపూ ఇప్పి, ఒక నూనె ఇప్పి అన్నాడు.
చూపెట్టు ఒకసారి వీడియోలో నీ కొడుకు చూపెట్టు.
ఏం సార్?
మీ అబ్బాయి?
మా కొడుకు సార్.
ఇప్పుడు ఎవరి దగ్గర ఉన్నాడు మీ అబ్బాయి?
వాళ్ళ అమ్మమ్మ దగ్గర పెట్టిపోయింది సార్.
ఇప్పుడు నీకేం కావాలి తిరుపతి?
సార్ ఇక చూడండి సార్, ఇతనే సార్ ఇప్పుడు నాకు పైసలు అడిగే ఎవరైతే పైసలు అడుగుతుండ్రో వీడియో చూపించి పైసలు తీసుకున్నట్టు ఇతనే.
ఇది ఈ వీడియో బంగ్లాదేశ్లో తీసిందేనా?
బంగ్లాదేశ్లో వీని పేరు రాజీవ్ సార్.
రాజీవ్.
రాజీవ్.
యాక్చువల్ పేరు కూడా అదేనా?
యాక్చువల్గా మనకు తెలిసిన పేరు రాజీవ్ అని చెప్పింది సార్. రాజీవ్ చెప్పింది అంతే
రాజీవ్, ఓకే. ఇప్పుడు నీకేం కావాలి తిరుపతి?
సార్. నా కొడుకు నాకు కావాలి సార్. నేను ఏంటంటే కోరుకునేది బండి సంజయ్ సార్ని, మన తెలంగాణ సీఎంని కోరుకునేది ఏంటంటే నా కొడుకు నాకు కావాలి సార్ అని.